ఆర్అండ్బి శాఖలో గ్యాంగ్ మెన్ మహిళా ఉద్యోగినిగా దాదాపు ముప్పై ఒక్క ఏళ్లుగా పనిచేసిన మహిళా ఉద్యోగిని వెంకటమ్మ పదవి విరమణ పొందారు. ఈ సందర్భంగా సోమవారం మహిళా ఉద్యోగిని వెంకటమ్మకు R and B E E Shravan Prakash, R and B deputy Sandhya, superintendent Jagadish, junior assistant Rasheed, union working president K Venkateswarlu, జిల్లా అధ్యక్షుడు నారాయణ, సిఐటియు జిల్లా కార్యదర్శి కురుమూర్తితో పాటు వెంకటమ్మను ఆర్అండ్బి శాఖలోని పనిచేస్తున్న ఉద్యోగులు జలీల్తో పాటు పలువురు ఉద్యోగులు ఘనంగా సన్మానించారు. అదేవిధంగా వెంకటమ్మ కుటుంబ సభ్యులు కూడా ఆమెకు ఘనంగా సన్మానం చేశారు. పదవి విరమణ పొందిన వెంకటమ్మ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లుగా ప్రశాంతమైన జీవితాన్ని వారి కుటుంబ సభ్యులతో గడపాలంటూ ఆకాంక్షిస్తున్నామని, ఆమెకు ప్రభుత్వ పరంగా రావాల్సిన అన్ని సౌకర్యాలు అందజేస్తామని ఈఈ శ్రావణ్ ప్రకాష్, డిప్యూటీ సంధ్య తెలిపారు.
ఇక్కడ చూడండి మేడం, ఒకసారి.
తర్వాత తీద్దాం. ఫొటోస్లో దండ లేకుండా ఉంది అని. సార్, ఇవి పెన్షన్, గ్రాట్యుటీ అవి శాంక్షన్ అయిన పేపర్స్ సార్ మీ చేతుల్లో.
ఒక్కసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. రాయ్యా.
శ్రీరామ్ రండి. జై నారాయణ. అవునా, ఓకే.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఆయ్ వసంతాలు పూసే నేటి రోజు, గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన కోరికలే.
ఓకే. ఏంటి మేడం సంధ్య,
మేడం గారు
వాళ్ళ కూతుర్లు ఎవరన్నా
మీరు వాళ్ళ దగ్గర
బయలుదేరుతారు.
మహబూబాబాద్ పెద్ద ఆయన.
సంధ్య వస్తాను.
సరే sir, thank you.
Sir, కొంచెం మర్చిపోయిపోతుంది.
ఏం అయ్యో
ఒక్క నిమిషం సార్, ఒక్కసారి ఉండండి, పట్టుకోండి సార్, ఫోటో తీయాలి.
ఎవరు? కలెక్టర్ ఎప్పుడు?
ఏ యూనియన్ అధ్యక్షుడు నువ్వు కప్పు, నువ్వు కప్పు.
ఇప్పుడా? సీసీ కొంట నుంచి మనకి కలవడానికి నేను రాగలుగుతామా ఈరోజు?
ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఒక్క నిమిషం ఇటు ఇక్కడ చూడండి.
శాలువా నెత్తి మీదకి వెళ్ళి.
మార్నింగ్ కలుద్దామా?
ఆ, ఇక్కడ చూడండి.
మార్నింగ్ ఎమ్మెల్యే ఈ లోపల అది మన వేం కలుగుతుంది బ్యాలెన్స్
కానీ కానీ కానీ
రఫ్లీ
ఎవరేసి
ఇచ్చావా?
వాళ్ళ అమ్మ కూడా.
పర్లేదు, పెట్టేసి
ఇక్కడ పట్టుకొని ఇక్కడ చూడండి. ఒకసారి ఇక్కడ చూడండి. ఆ, ఒక్కసారి ఇక్కడ చూడండి.
నుంచి మన మహబూబ్ నగర్ ఐబీలో వెంకటమ్మ గారు పనిచేస్తున్నారు. ఎప్పుడు వెళ్ళినా కూడా ఏదో ఒక వర్క్ చేసుకుంటూ రెస్ట్ అనేది ఆ, తీసుకోకుండా ఎప్పుడు ఏ పని చేసుకుంటూనే ఉంటుంది. మనం ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ చెప్పినప్పుడు కూడా పక్కన వాళ్ళందరినీ కలుపుకొని ఐబీలో మాత్రము క్లీన్లీనెస్, నీట్నెస్ అవంతా మెయింటైన్ చేసుకుంటూ, ఎట్లా అంటే ఐబీలో హైయర్ వివిఐపీలు వస్తూ ఉంటారు కాబట్టి దాన్ని ఎప్పుడూ నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. అది చాలా కష్టం. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లు, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లు అని ఎవరెవరు వస్తుంటారు, అంతా పాడు చేస్తుంటారు. అట్లాంటి ప్రెమిసెస్ని క్లీన్గా ఉంచడంలో మన ఆ, వెంకటమ్మ పాత్ర కూడా ఉన్నందుకు మనకు అది కూడా చాలా ప్లస్ పాయింట్ అయింది. ఇప్పుడు ముప్పై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల తొమ్మిది నెలలు అంటే ఇంచుమించు ముప్పై ఒక్క సంవత్సరాల సర్వీస్ చేసుకున్నారు. ఇప్పుడు సడన్గా రేపటి నుంచి ఇంకా ఆ, ఇక్కడికి లేదు, ఇంకా రిటైర్డ్ అయిపోతుంది అన్నందుకు తను ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది.
ఔదార్యాన్ని ఖచ్చితంగా మా పత్రిక ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేస్తాం. ఆ డిఏఓ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే సార్, మీలాంటి వాళ్ళు ఉండటం వల్ల వ్యవస్థ.
జరుగుతుందేమో అని అనిపిస్తూ ఉంది. ఇలాంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, ఇలాంటి అధికారులు ఉండటం వల్ల ఇలాంటి కింది స్థాయి ఉద్యోగులకు, పై స్థాయి ఉద్యోగులు అంటే ఏదైనా చేయగలరు, వెంకటమ్మ లాంటి ఉద్యోగి ఏం చేస్తుంది? కాబట్టి మానవతా దృక్పథాన్ని మీరు దీంట్లో అధికారం ఉన్న మానవతా దృక్పథం కూడా ఉన్నందుకు మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ చివరికి రెండు మాటలు మాట్లాడటానికి మళ్ళీ అవకాశం ఇచ్చినందుకు సంధ్యా మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి వెంకటమ్మ ముప్పై సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు డిపార్ట్మెంట్కు సేవలు అందించి ప్రభుత్వం ఇంతమంది కుటుంబాన్ని సంపాదించుకొని రిటైర్ అవుతున్నందుకు వారికి ముందు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వేదికలను అలంకరించిన పెద్దలు వెంకటేశ్వర్లు గారు, మా తోటి సహ మిత్రులు డిఏ గారు, అసోసియేషన్ డిఏ గారు, ఎన్హెచ్డిఏ గారు, అండ్ డిప్యూటీ సంధ్య గారు, జేఈ సత్యనారాయణ అయితేనేమి, మన ఆఫీస్ స్టాఫ్ అయితేనేమి, నేను ఫస్ట్ నుంచి ఫస్ట్ జాయిన్ అయిన రోజే చెప్పాను, ఏ స్టాఫ్ కానీ మన ఆఫీస్కి తిరగొద్దు, ఏ ఫైల్ గురించి కూడా. ఆఫీస్లో ఎన్నో పనులు చేస్తాం, బయటికి బయటికి కాంట్రాక్టర్లు పనులు చేస్తాం, ఎన్నో వర్క్స్ చేస్తాం. మన స్టాఫ్ మన ఆడిటర్ ముందరనో లేకుంటే కేస్ వర్కర్ ముందరనో వచ్చి కూర్చునే అవకాశం దయచేసి కల్పించకండి. నేను ఫస్ట్ డేనే మా డిఏ గారికి చెప్పాను, మా కేస్ వర్కర్లకు చెప్పాను, దయచేసి అలా అలాంటి సాంప్రదాయము అనేది రేపొద్దున మనం కూడా రిటైర్ అవుతాము. మనకు పోలులు పెట్టి ఇంటికి పంపించే, ఈ రోజు రిటైర్ అయిన రోజే మనల్ని పంపించే సాంప్రదాయం రావాలనే కోరుకునే వాళ్ళ డిపార్ట్మెంట్లో నేను మొదటి వాడిని. ఈరోజు ఇచ్చినందుకు మీకు అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సాంప్రదాయమే ఉండాలి. ప్రతి ఒక్కరికి వాళ్ళ వారి వారి బెనిఫిట్స్, వారి వారి కథ. ఈరోజు రిటైర్మెంట్ అయిన తీసుకుంటే ఆ సంతోషం వేరు, ఎప్పుడైనా మనం చేయాల్సిందే. నెంబర్ వన్ అది. నెంబర్ టూ ఏంటంటే, తను ఇంత మంచి కుటుంబాన్ని సంపాదించుకున్నది డిపార్ట్మెంట్లో ఇన్ని రోజులు సుదీర్ఘ విగ్రహం పాటు తను మంచితనము నీ కుటుంబం అంతా వచ్చిందమ్మా. నేను చాలా రిటైర్మెంట్స్ చూశాను, డిఈలు, ఈఈలు, ఎస్ఈలు రిటైర్మెంట్స్ చూశాను, ఇంతమంది రాని రిటైర్మెంట్స్ కూడా చూశాను, ఇరవై మంది ముప్పై మంది వచ్చిన రిటైర్మెంట్స్ కూడా చూశాను. నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ముగ్గురు కూతుర్లు, ఒక కుమారుడు, మనవాళ్ళు, మనవరాళ్ళతో సంతోషంగా నువ్వెందుకు ఏడవాల్సిన పనేం లేదు, వాళ్ళందరూ మంచిగా చూసుకునే వాళ్ళే. నీ తోటి మీ డిపార్ట్మెంట్ ఇన్ని రోజులు ముప్పై సంవత్సరాలు ఎలా ఉందో, ఇక ముందు కూడా నువ్వు ఎప్పుడు వచ్చినా కూడా మా ఆఫీస్ స్టాఫ్ కానీ, ఈవెన్ నేను కూడా ఛాంబర్కి వస్తే నేను నువ్వు వచ్చి ధైర్యంగా అడుగు, ధైర్యంగా నీ గురించి అవసరం ఉంటేనే కాదు, అవసరం లేకున్నా కూడా వచ్చి కనపడు, నిన్ను నేను రిసీవ్ చేసుకుంటాను.
ఇక్కడ జరగండి జరగండి జరగండి. అందరు నిలబడండి, మీరు అందరు నిలబడండి.
ఫ్యామిలీ ఫోటో మొత్తం. ఓకే ఓకే, ఇక్కడ ఇక్కడ చూడండి.
ఇంకొకరు ఇద్దరు లేరు. అది కూడా ముందుగానే.
నిలో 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 ఓ ఇదే మనిషి. నన్ను నడుపు.
కొంచెం ముందరికి రమ్మను.
ఫోటో ఫోటో ఫోటో.